మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం మనం చదివినట్లయితే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్నటువంటి నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి మరి అనేక మంది నీ చిత్తాన్ని తెలుసుకోవాలని ఆశపడుతుండగా ఈ యొక్క వాక్యపు వెలుగులో నడిపించి బలపరచమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఇది చాలా అద్భుతమైన శక్తివంతమైనటువంటి వర్తమానం. మరి ఎవరైతే శ్రద్ధగా దీన్ని వింటారో వాళ్ళ జీవితాల్లో పెను మార్పులు సంభవించడానికి కారణమైనటువంటి మెసేజ్ అన్నమాట. ఇక్కడ చూడండి ఏమంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించునని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఈ వాక్యాన్ని మనం కొంచెం లోతుగా చూసినట్లయితే, జూమ్ చేసి కొంచెం లోతుగా నెమ్మదిగా పరిశీలన చేసినట్లయితే తండ్రి చిత్త ప్రకారం చేయుట ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది, ఎంతో అవసరమని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి తండ్రి చిత్తం చేయకపోతే పరలోక రాజ్యం చేరలేము అనేటువంటిది పరిశుద్ధ గ్రంథం మనకు చాలా తేట తెల్లంగా చెప్తున్నటువంటి విషయం. హల్లెలూయా. వింటున్నారు కదా, చాలా జాగ్రత్తగా వినాలి. సరే, పరలోకంలో ప్రవేశింపలేనటువంటి మూడు రకాల వారిని గురించి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు హెచ్చరించాడు. పరలోక రాజ్యంలో ప్రవేశింపలేనటువంటి మూడు రకాల వారిని గురించి యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ఎవరంటండి ఇక్కడ ఏడు ముప్పై ఒకటి చూడాలి మనం. మత్తయి సువార్త ఏడు ముప్పై ఒకటి చూసినట్లయితే, మార్పు నొంది బిడ్డల వలె మారినవారు, గమనించాలి ప్రియులారా. మత్తయి సువార్త పద్దెనిమిది మూడులో ఉంటుంది. అలాగే రెండవది నీటి ద్వారా ఆత్మ ద్వారా జన్మించని వారు, యోహాను సువార్త మూడు ఐదులో ఉంటుంది. మూడవదిగా దేవుని చిత్తము చేయని వారు, మత్తయి సువార్త ఏడు ముప్పై ఒకటి ప్రకారం. ఈ మూడు రకాల మనుషులు కూడా పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు అని చెప్పి దేవుడు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా వినాలి. ఇక్కడ విశ్వాసాన్ని బట్టి అరుదైనటువంటి గొప్ప కార్యాలను చేయవచ్చు, వాగ్దానాలను పట్టుకొని కొండలను దొర్లించవచ్చు, సువార్త పని కొరకు మరి సువార్త ప్రకటించాలని ప్రపంచమంతా కూడా అటు ఇటు విమానంలో మనం తిరగొచ్చు, ఎగరొచ్చు. అయితే ప్రభువు గమనించేది నీవు తండ్రి చిత్తము చేయుచున్నావా లేదా. వింటున్నారా? మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక కువైట్ కానీ ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ వెళ్ళాలంటే ఏం కావాలి? వీసా అవసరం కదా. అలాగే మన ఇండియన్ కరెన్సీ అక్కడ పనిచేయదు, ఆ విదేశీ డబ్బు కావాలి మనకి, సరైన పాస్పోర్ట్ అవసరం, అన్నిటికంటే ఎక్కువగా టికెట్ కూడా కావాలి మనకి. టికెట్ లేకుండా మనం ప్రయాణం చేయలేం కదా. ఆ ప్రకారమే దేవుని చిత్తం లేకుండా పరలోక రాజ్యంలో అంటే పరలోకంలో ఎలాగ ప్రవేశించగలుగుతాం మనం? ఇంపాసిబుల్ కదా. దేవుని చిత్తం అంత ప్రాముఖ్యమైనటువంటి ఒక టికెట్ లాంటిది అనమాట. నీకు వీసా ఉన్నా డబ్బు ఉన్నా టికెట్ తీసుకోకపోతే రానివ్వరు. దేవుని చిత్తం చేయనటువంటి కొందరిని గురించి మనం ఈరోజు మనం ధ్యానించుకొనబోతున్నాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నెంబర్ వన్, బైబిల్ గ్రంథంలో మనకి కనిపించేటువంటి వ్యక్తి, దేవుడు ఒక పని చెప్తే నేను ఆ పని చేయను అని చెప్పి దేవుని చెప్పిన చోటికి వెళ్ళకుండా తన ఇష్టానుసారంగా వెళ్ళినటువంటి వ్యక్తిని చూస్తాం మనం. దేవుని చిత్తాన్ని విడిచి పారిపోయినటువంటి వ్యక్తి ఎవరో? యోనా గారు. యోనా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం మనం చదివినట్లయితే, ప్రభువు తన సేవకుడైన యోనాతో, నినివే పట్టణస్థుల దోషం నా దృష్టికి ఘోరమైన గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించుము అని చెప్పి దేవుడు చెప్పాడు. చాలామంది ఎలా తీసుకుంటారంటే, దేవుడు చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు అంటే దుర్గతి పట్టింది మరి కాబట్టి అది ఘోరంగా ఉన్నది కాబట్టి నీకు దుర్గతి కలుగుతుందని చెప్పమన్నాడు దేవుడు అన్నాడు కాబట్టి మరి కలగలేదేంటి? ఇట్లాగా చాలామంది ఆలోచన చేస్తూ ఉంటుంటారు. సరే, జాగ్రత్తగా ఉన్న దేవుని చిత్తం ఏంటి ఇక్కడ అర్థమవుతుంది మనకి. ప్రభు తెలియజేయటానికి ముందుగానే నినివేని గుర్చినటువంటి భారము ప్రభు సేవకుడైనటువంటి యోనా కలిగి ఉండవలను. అక్కడ నశించిపోతున్నారు కాబట్టి వాళ్ళ పట్ల ఒక బాధ్యత అనేటువంటిది ఉండాలి. దేవుడు చెప్పకముందే మనకి నశించిపోయేటువంటి ఆత్మల పట్ల భారం ఉన్నప్పుడు ఆ దేవుడు ఆ పనిని అప్పగిస్తే చాలా సంతోషంగా మరి దేవుని చిత్తానికి లోబడి మనం చేయగలుగుతాం. వింటున్నారు కదా, జాగ్రత్తగా వినండి. ఇక్కడ దేవుని సేవకుడైనటువంటి యోనా గారికి ఆ నినివే పట్టణం గురించిన భారం లేదు. ఇక్కడ నినివేకు వెళ్ళటానికి మరి ఆ యోనా గారు ఇష్టపడలేదు. నినివేకు వెళ్ళుట దేవుని చిత్తమని చెప్పి గ్రహించి ఉండాలి ఆ యోనా గారు. ఆ విధంగా అతడు మరి తెలుసుకోలేకపోవటం వల్ల ఎరగకపోయినా కానీ ప్రాబ్లం లేదు. కానీ ప్రభువారే చెప్పారు కదా, తన చిత్తాన్ని తేటగా బయలుపరిచి, యోనా నువ్వు నినివేకు పొమ్మ ఎల్లవయ్యా అని చెప్పి దేవుడు స్పష్టంగా చెప్పాడు, ఆజ్ఞాపించాడు. కానీ యోనా ఒకటి మూడులో ఏం చేశాడు? అయితే యోనా చేసిన పని ఏంటో మనకు చూసినట్లయితే, యెహోవా సన్నిధిలోని తర్షీషునకు పట్టణముకు పారిపోవాలని యోనా ఆ వాడెక్కేశాడంట. ప్రభు సన్నిధిలో నుండి పారిపోవటానికి ఇక్కడ స్పష్టంగా ఉంది, ప్రభు సన్నిధిలో నుండి పారిపోవుటకు అని చెప్పి స్పష్టంగా రాయబడటం మనం గమనిస్తున్నాం. దేవుని చిత్తము చేయనటువంటి వారితో ప్రభు సన్నిధి ఉండటలేదు. అతడు తాను ఎరుగకయే ప్రభు ముఖాన్ని విడిచిపెట్టి తొలగిపోతూ ఉన్నాడు, ప్రభుకు దూరం అయిపోతూ ఉన్నాడు. ఇది ఎంత పరితాపము ప్రియులారా, గమనించారా?
నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ వాక్యం వినిచినటువంటి వారందరూ కూడా ప్రభు సన్నిధిలోనే శక్తి కలదని మీరు గ్రహించాలి. ప్రభు సముఖం నుండి ఆనందము, సంపూర్ణత, గొప్ప సంతోషము కలదు ప్రభు సన్నిధిలోనే, ప్రభు సన్నిధి అందే. కాబట్టి ఇక్కడ ఘనత, మహిమ కూడా అందులోనే ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి దేవుని చిత్తము చేయకుండా ఆయన సన్నిధి నుంచి తొలగపోవాడు దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోకి దిగజారుచూ ఉన్నాడు అనేటువంటి విషయం యోనా గారి ద్వారా చాలా స్పష్టంగా మనకు తెలుస్తుంది. కొన్నిసార్లు మనం కూడా ఏం చేస్తామంటే బాహాటంగా ప్రభు చిత్తాన్ని విడిచిపెట్టేసేసి వెళ్ళిపోయినా సరే ప్రభు ఊరకనే ఉన్నాడు. ప్రభు చెప్పిన పనిని చేయకుండా మనం అలా విడిచిపెట్టి వెళ్ళిపోయినా ప్రభు ఊరుకునే ఏమి అనకుండా ఉన్నాడు. కానీ ఆయన ప్రేమ కలిగినటువంటి దేవుడు కాబట్టి సముద్రము మీద గాలి తుఫాను రప్పించి ప్రభు చిత్తం చేయవలసినటువంటి అవసరతను బోధిస్తూ ఉన్నాడు. చూడండి, మన పిల్లలు ఒకవేళ స్కూల్లో చదవకపోతే మాస్టర్ రెండు దెబ్బలేయండి పర్వాలేదు అంటే వాడి మీద ప్రేమ లేదా నీకు? ప్రేమ ఉంది కాబట్టి రెండు దెబ్బలేయమంటున్నావు. ఎలాగైనా వాడు చదువుకోవాలి, బాగుపడాలనే ఉద్దేశంతో మాస్టర్కి ఏం చేస్తున్నావు నువ్వు? యాక్సెస్ ఇస్తున్నావు, అవకాశం ఇస్తూ ఉన్నావు. కానీ రెండు దెబ్బలు వేయమనగా నన్ను చంపేయమని అనలేదు నువ్వు. వింటున్నారా? ఆయన రెండు దెబ్బలు కొట్టు అన్నారు కానీ చంపేయమని చెప్పి అనలేదు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. వింటున్నారా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా? రెండు దెబ్బల కొట్టు అన్నారు కానీ చంపమని అనలేదు. అలాగే దేవుడు ఇక్కడ ఏం చేస్తాడు? గాలి తుఫాను వీటికి యాక్సెస్ ఇచ్చాడు కానీ చంపడానికి కాదు. వింటున్నారా? ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. కాబట్టి ఇక్కడ దేవుడు ఏం చేస్తున్నాడు? అవసరతను బోధిస్తూ ఉన్నాడు, అర్థమయ్యేలా చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని చిత్తం చేయకపోవడం వలన యోనా ఎక్కినటువంటి ఓడ సముద్రంలో అల్లాడుతూ ఉన్నది, తుఫాను వచ్చింది. ఆఖరిలో యోనా ఆ యొక్క మత్స్యము కడుపులోనికి వెళ్ళాడు. ఇన్ని మనకు తెలుసు కదా. ఇన్ని పాఠాలు నేర్పించిన తర్వాత అతడు దేవుని చిత్తం చేయడానికి నినివే చేర్చబడ్డాడు. హల్లెలూయా. మనం చేస్తాం కదా పరలోక ప్రార్థన, నీ చిత్తం పరలోకమందు నెరవేరిపోవచున్నట్లుగా ఈ భూమి మీద కూడా నెరవేరునుగా కానీ మనం ప్రార్థన చేస్తాం. కానీ దాని అర్థం మనం గ్రహించం. గ్రహిస్తున్నామా? పరలోకంలో ఉన్నదంతా కూడా దేవుని చిత్తం చేయుచున్నవి. అక్కడ దేవదూతలు కానీ ఎవరైనా సరే దేవుడి మాటకు వ్యతిరేకత అనేది లేదు. దేవుడు మాట జరగనిదంటూ ఏదీ లేదు. ప్రతిదీ ఆయన ఆలోచన, ఆయన మాట ప్రకారం, ఆయన చిత్త ప్రకారం జరుగుతుంది. మహా గొప్ప దేవదూతలైనటువంటి ప్రతి వారు కూడా ప్రభు ఆజ్ఞలకు ఏ మాత్రం ఎదురు చెప్పకుండా అలాగే నెరవేర్చుచూ ఉన్నారు. కెరూబులు, సెరాపులు, నాలుగు జీవులు, ఇరవై నలుగురు పెద్దలు, ఇంకా జీవరాశులన్నీ కూడా దేవుని చిత్తం చేస్తున్నటువంటిగా పరలోక రాజ్యంలో మనం చూస్తూ ఉన్నాం.
నూటికి నూరు పాళ్ళు దేవుని చిత్తం పరలోక రాజ్యంలో చేయబడుచున్నది. హల్లెలూయా. అంతేకాదు ప్రియులారా, ఈ భూమి మీద కూడా ఉన్న ప్రకృతి, సమస్త ప్రకృతి, జంతుజాలము, ఆకాశపు పక్షులు ప్రభుకు లోబడి ఆయన ఉత్తర్వును నెరవేరుస్తూ ఉన్నాయి ఇక్కడ కూడా. కానీ మానవుడు మాత్రం ప్రభు చిత్తం చేయకుండా తన యొక్క స్వయం చిత్తపై ఆధారపడుతున్నాడు, సొంత ఆలోచనలపై ఆధారపడుతున్నాడు. స్వచిత్తం, ఏ చిత్తము తనకు అనుకూలమైందో, లాభకరమైందో, పేరు ప్రఖ్యాతులు తెచ్చేదో అని లెక్క చూసుకుంటూ ఉన్నాడు ఈ రోజున మనిషి, కాదంటారా? కాబట్టి దేవుడు తన బిడ్డలను ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి తన చిత్తము చేయనటువంటి వారిని శిక్షించి తన చిత్త ప్రకారం చెయ్యమని చెప్పి బలవంతం చేస్తూ ఉన్నాడు. అయితే ఈ కృప ఎల్లప్పుడూ లభించదు. వింటున్నారా? ఈ కృప ఎల్లప్పుడూ లభించదు. ఈ రోజులాగానే ఎప్పుడు ఉండదు. ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, ఈ రోజే నీదనుకోవాలి. రేపు పొందని తన రక్షణ, రేపు చేస్తాను, రేపు ఉంటాను అనుకోద్దు ప్రియులారా. ఈరోజే ఇదే అనుకూల సమయం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మనం నెంబర్ వన్ పాయింట్ ఈరోజు ఏంటంటే దేవుని చిత్తాన్ని విడిచిపోయినటువంటి యోనా గురించి.
ఆమె చూపిస్తా, ఆమె చూపిస్తా, ఆమె చూపిస్తా.
హల్లెలూయా. ఇక్కడ దేవుని చిత్తం విడిచిపోయినటువంటి యోనా గారి గురించి మనం ధ్యానించుకుంటూ వచ్చినాం. నెంబర్ టూ, స్వయం చిత్తంపై ఆనుకున్నటువంటి ఒక
బబుల్ కావాలి, బబుల్స్.
స్వయం చిత్తంపై ఆనుకున్నటువంటి నెబుకద్నెజరు చూద్దాం. ఈ నెబుకద్నెజరు గురించి. నెబుకద్నెజరు అనేటువంటి బబులోను రాజు తన దేశమంతటా కూడా తన స్వయం చిత్తమే నెరవేర్చు ఉన్నదని చెప్పి తలంచుకున్నాడు, అనుకున్నాడు. తన స్వయం చిత్తం ప్రకారం సమస్తము చేశాడు. తన కొరకు గొప్ప బబులోను రాజధానిని కట్టి ఆ భవనం యొక్క శిఖరం పైన నిలబడి ఈ విధంగా చెప్పి మెప్పు కోరి అతిశయించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మహావిశాల పట్టణమున నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరము కట్టించినది కదా అని చెప్పి అన్నాడు. ప్రభువారు ఆ మాట విన్నాడు. నెబుకద్నెజరుకు పాఠం నేర్పేటువంటి నిమిత్తం ఏం చేశాడు తెలుసా? మానవుల్లో నుండి అతనిని తరిమేశాడు. అతని బుద్ధి మారిపోయింది. పశువు వలె గడ్డి మేశాడు. ఆకాశపు మంచు అతని దేహాన్ని తడపగా ఏమైందండి? ఈ స్టోరీ మనకంతా తెలుసు కదా. సండే స్కూల్ నుంచి మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. సండే స్కూల్ నుంచి మనం వింటూ వస్తూ ఉన్నాం. గడ్డి మేశాడు. ఆకాశపు మంచు అతని యొక్క దేహాన్ని తడిసినప్పుడు ఏమైంది? అతని తల వెంట్రుకలు పక్షిరాజు రెక్కల ఏకల వంటివి అయిపోయాయి. అతని గోళ్ళు పక్షుల గోళ్ళు వంటివి అయిపోయాయి. మానవ చిత్తం వట్టిది, వ్యర్థమైనది అని చెప్పి ప్రభు అతనికి పాఠంగా బోధించాడు. నెబుకద్నెజరు దేవుని చిత్తాన్ని తెలుసుకునే వరకు దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని జీవించవలసి ఉన్నది. అర్థమవుతుందా ప్రియులారా? ఈ రోజున మీరు ఎందుకనటువంటి అప్పుల సమస్యలో, అటువంటి బంధకాల్లో, అటువంటి ప్రతికూల పరిస్థితులు ఉండిపోతూ ఉన్నారు అంటే మీకు అర్థమయ్యే ఉంటుందన్నమాట. దేవుని చిత్తం కాదు అది ఆ పరిస్థితిలో మీరు ఉండటం అంటే దేవుని చిత్తాన్ని మీరు ఇంకా ఏదో గ్రహించాలి, మీలో ఇంకా ఏదో సహనం అనేటువంటి పాఠం నేర్చుకోవాలి, ఓపిక అనేటువంటి పాఠం నేర్చుకోవాలి, సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడటువంటి పాఠం మీద నేర్చుకోవాలి, ఇంకా దేవునికి సమీపంగా ఉండాలి, దేవుడే సర్వాధికారి, ఆయనే మన ఆధారం అనేటువంటిది ఏదో పాఠం ఇంకా నేర్చుకోవాల్సింది ఏదో ఉన్నది ఇంకాను. వింటున్నారా? ఇంకా సంపూర్ణమైనటువంటి దేవుని చిత్తం మీద ఆధారపడడం లేదేమో, లేకపోతే ఇంకా ఏదో లోకానుసారమైన ఆలోచనలు ఆలోచన చేస్తున్నారేమో. ఈ అప్పు నుంచి విడిపించాలంటే ఖచ్చితంగా నాకు ఎవరో సహాయం చేస్తారు, ఎక్కడి నుంచో సహాయం వస్తుంది, లేకపోతే నా బంధువులు, ఇట్లాగా ఎవరేమున్నా కానీ నా ఏసై తప్ప నాకు ఆధారం లేదు అనుకోకుండా ఈయనలాగా మనం కూడా ఏదో సొంత ప్రయత్నాలు స్వచిత్తం మీద ఆధారపడి ప్రయత్నం చేస్తూ ఉన్నామేమో. చూసారా, గడ్డి మేసాడంటండి పశువులాగాను. బా, కాబట్టి ఈ రోజున బ్రదర్ తినటానికి లేని పరిస్థితి బ్రదర్. ఎస్, ఒక విధంగా చెప్పాలంటే గడ్డి తిని బ్రతుకుతున్నట్టు బ్రతుకులు బ్రతుకుతున్నాం బ్రదర్ అని నాకు చాలామంది ఫోన్ చేసి చెప్తూ ఉన్నారు. చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం బ్రదర్, ఎందుకని వచ్చింది ఇటువంటి పరిస్థితి? మనం ఏదో లెసన్ నేర్చుకోవాల్సింది ఉంది, ఏదో మనం మరి లెసన్ నేర్చుకోవాల్సింది ఉంది, ఏదో సహనం అనే పాఠం నేర్చుకోవాల్సింది ఉంది, ఏదో ప్రతికూల పరిస్థితి మనల్ని ఏలుబడి చేస్తూ ఉందంటే ఖచ్చితంగా అక్కడ ఉండటం దేవుని ఉద్దేశం కాదు, అటువంటి శ్రమను అనుభవించడం దేవుని ఉద్దేశం కాదు. కానీ అక్కడ నుంచి ఒక పాఠాన్ని నేర్చుకుని నువ్వు పైకి రావటం, మళ్ళా ఫలించడం, మరలా వృద్ధిలోనికి రావడం, మరలా దేవుని మహింపరచడం దేవుని ఉద్దేశం. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ మానవ చిత్తం అంతా ఒట్టిది, వ్యర్థమైంది అని చెప్పి ప్రభు ఈ యొక్క నెబుకద్నెజర్ రాజుకి పాఠాన్ని బోధించాడండి. హల్లెలూయా. నెబుకద్నెజర్ దేవుని చిత్తాన్ని తెలుసుకునే వరకు కూడా అటువంటి గడ్డు పరిస్థితిని అనుభవించాడు. అప్పుడు అతనికి బుద్ధి వచ్చి తిరిగి వచ్చినప్పుడు, హల్లెలూయా, అతనికి బుద్ధి తిరిగి వచ్చినప్పుడు తన స్వయం చిత్తాన్ని వదిలిపెట్టాడు, ప్రభు చిత్తాన్ని, ప్రభువును మహిమపరిచాడు. దానియేలు గ్రంథం నాలుగు ముప్పై ఐదులో మనం చూసినట్లయితే, ఆయన పరలోక సేన ఎడలను భూ నివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిపించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయన ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు అనెను. దానియేలు నాలుగు ముప్పై ఐదులో. హల్లెలూయా. వింటున్నారా? చాలా అద్భుతమైన వర్తమానం. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, ఈ వాక్యం వింటున్న ప్రతి వారులారా, నేను అనేటువంటి అహంభావాన్ని కానీ, నా వలన జరుగును అనేటువంటి స్వయం చిత్తం కానీ ఎప్పుడు కూడా నీకు వద్దు. ప్రభు తన చిత్తాన్నే నీ జీవితంలో చేయడానికి మరి ఆయనకు అప్పగించుకోవాలి. కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఆకాశమందును భూమి అందును సముద్రముల ఎందును మహాసముద్రములన్నిటి ఎందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. కీర్తనల గ్రంథం నూట ముప్పై ఐదు ఆరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ రెండు పాయింట్లు అయ్యాయి మనకి. నెంబర్ వన్, దేవుని చిత్తమును విడిచిపోయినటువంటి యోనా గారు, అలాగే స్వయం చిత్తంపై ఆనుకున్నటువంటి నెబుకద్నెజరు. మూడవదిగా దేవుని చిత్తం సగం తన చిత్తం సగం చేశారు ఒక ఆయన. ఎవరంటారు? దేవుడి చిత్తం సగం తన చిత్తం సగం, మిక్సింగ్. ఇది చాలామందిలో ఉంటుంది ఈ లక్షణం. ఇలా మిక్సింగ్ స్టార్స్ అనమాట. చాలామంది ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. బైబిల్లో ఎవరంటే దేవుని చిత్తం సగం తన చిత్తం సగం చేసింది సౌలు గారు అనమాట. దేవుడు సౌలుకు తన చిత్తాన్ని బయలుపరిచి అమాలేకులందరినీ కూడా వారి సమస్తాన్ని నాశనం చేయమని చెప్పి దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రభు చెప్పాడు, అమాలేకులు ఇజ్రాయేలీలకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులోంచి రాగానే అమాలేకులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకి వచ్చిరు కదా. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయిచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలులనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్దబాలనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతా కూడా బొత్తిగా పాడు చేసి అమాలేకీయులను నిర్మూలం చేయము అని సమూయేలు మొదటి గ్రంథం పదిహేనో అధ్యాయం రెండు మూడు వచనాల్లో చాలా స్పష్టంగా సౌలు గారికి దేవుడు చెప్పాడు. వింటున్నారా? చదువుకోండి మొదటి సమూయేలు పదిహేను అధ్యాయం. ఆ ప్రకారమే దేవుని చిత్తం చేయడానికి తన సైన్యంతో బయలుదేరాడు. ఎస్, దేవుడు చెప్పింది చెప్పినట్టు విన్నాడు. చెప్పేటువంటి దిశలోనే చేసేటువంటి దిశలోనే ప్రయాణం చేశాడు, బయలుదేరాడు, అమాలేకులు నాశనం చేశాడు. అయితే గొర్రెల్లో ఎడ్లలో క్రొవ్వినటువంటి గొర్రె పిల్లలు మొదలైనటువంటి వాటిలోను మంచి వాటిని నిర్మూలం చేయకుండా కడగా నుంచి మిగిల్చి పనికిరానటువంటి నీచమైన పశువులన్నింటిని నిర్మూలం చేశాడు. మొదటి సమూయేలు ఐదు తొమ్మిది. గమనించండి ప్రియులరా, సౌలు జే దేవుని చిత్తంలో సగం చేశాడు. అంతలో అతని యొక్క స్వయం చిత్తం అడ్డొచ్చింది. అతని ఆశ దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా చేయకుండా నిలిపేసింది. అతని స్వజ్ఞానము అంటే సొంత జ్ఞానము ప్రభుకు బలివ్వటానికి గొర్రెలను పశువులను చేర్చిందనమాట. ఇది సౌలు దృష్టికి మంచిగా తోసినా కానీ తోచింది, మంచిగానే తోచింది, ప్రభు దృష్టిలో నేరంగా ఉన్నది. నీ దృష్టికి మంచి మంచిది అనిపించిందల్లా మంచిది కాదు ప్రియులరా. నీకు మంచిగా అనిపించింది అది మంచిదే కదా. నా దశం భాగం దేవునికి ఇవ్వాలంటే అక్కడ అడుక్కునే వాళ్ళకి ఇస్తే మంచిదే కదా, తప్పే ఉంది. ఎస్, నీకు నీ దృష్టికి మంచిదే. వింటున్నారా? చాలామంది ఇట్లాగా చేస్తుంటారన్నమాట. ఆ పాస్టర్ గారికి ఇస్తే నేను సరిగ్గా చేయట్లేదు కాబట్టి నేనే దాని మీద అధికారం చాలా ఇస్తాను, నేనే దాన్ని పెత్తనం చేస్తాను.
లేకపోతే ఆయన సరిగ్గా వాక్యం చెప్పట్లేదు, నేనే చెప్తాను. ఇటువంటి నిర్ణయాల వల్ల చూసారు ఎట్లాంటి ఎట్లాంటి పరిస్థితి ఎదురైపోతుంది ఇక్కడ గమనించాలి. సౌలు దృష్టికి మంచిదే, మంచిగానే అనిపించింది, కానీ ప్రభు దృష్టిలో నేరంగా ఉన్నది. ప్రభు బాధతో సౌలు నన్ను అనుసరించక వెనుకదీసి నా ఆజ్ఞలను గైకొనకపోయిన గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను అన్నాడు. మొదటి సమూయేలు పదిహేను పదకొండులో. చూసారా, దేవుడు పశ్చాత్తాపపడేటువంటి స్థితికి తీసుకెళ్ళింది సౌలు గారు చేసినటువంటి పని. ఈరోజు నా నువ్వు చేసే పని ప్రభుని పరవశించేలా చేస్తుందా, పశ్చాత్తాపడేలా చేస్తుందా? సహోదరులరా, ఈ వాక్యం వినిచిన ప్రతి వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చకపోతే ఆయన నిశ్చయముగా పశ్చాత్తాపడతాడు. నీవు చేసేది నిశ్చయముగా ఆయనకు వేదనను కలిగిస్తుంది. మొదటి సమూయేలు పదిహేను పదిహేను ఇరవై మూడు మీరు చదవండి ఒకసారి. దేవుని చిత్తాన్ని పూర్తిగా చేయనటువంటి సౌలుపై హఠాత్తుగా తీర్పు వచ్చింది. ప్రవక్త అయినటువంటి సమూయేలు ద్వారా తీర్పునిచ్చాడు దేవుడు. ఏమన్నా తెలుసా? ప్రభు ఆజ్ఞను నీవు విసర్జించేదివి గనుక రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెను. చూసారా ఎంత ప్రాముఖ్యమైనటువంటిదో ప్రభు చిత్తం, ప్రభు మాటకు లోబడతాం. అమ్మా వింటున్నారా? చాలా చాలా అద్భుతమైనటువంటి సందేశం. ఏం చేశారంటే దేవుడు వెంటనే పశ్చాత్తాపడతాం మాత్రమే కాదు, విసర్జించాడు. విసర్జించడం అంటే మీకు తెలుసు కదా, మన బాడీలో నుంచి మలమూత్రాలు విసర్జించాం మనం. ఇంకా దాని వైపు మళ్ళీ చూడం మనం అసలేని. ఎప్పుడైతే దాన్ని విసర్జించామో ఆ చెమట మన బాడీ నుంచే వస్తుంది. కానీ ఆ చెమట బయటకు వచ్చిన తర్వాత ఆ స్మెల్ మనమే తట్టుకోలేం. ఛీ, అసహ్యం అనిపిస్తుంది చెమట కంపు స్నానం చేసేంత వరకు కదా. టాయిలెట్కి వెళ్ళారనుకోండి పిల్లలు, బాడీలోంచే వచ్చింది, కానీ బయటకు వచ్చేసాక దాన్ని విసర్జించాక దాని స్మెల్ కూడా చూడం మనం, చిచ్చి అని చెప్పేసి దూరం వెళ్ళిపోతాం కదా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారు, గమనించాలి. కాబట్టి ఇక్కడ సౌలు ఏం చేయబడ్డాడు? విసర్జించబడ్డాడు. నువ్వు లోపల ఉంటేనే నీకు విలువ, దేవునిలో ఉంటేనే. ఇది ఎంత ఘోరమైనటువంటి తీర్పు వింటున్నారా? ఇటువంటి తీర్పులు మన మీదకి రాకుండా దేవుని చిత్తాన్ని మనం పూర్తిగా నెరవేర్చడానికి మనం మనం అప్పగించుకుందాం. Hallelujah, thank you Jesus. Next ఇంకొకటి ఇంకొక వ్యక్తిని చూద్దాం మనం. దేవుని చిత్తాన్ని అమ్మి వేసుకున్నటువంటి వ్యక్తిని ఒక వ్యక్తిని చూద్దాం మనం. ఎవరు అనుకుంటున్నారు ఆయన? బిలాము గారు. అన్యజనుల మధ్యలో నుంచి ప్రభు బిలామును తన సేవకునిగా ఎన్నుకున్నాడు. ఇది దొరకనటువంటి గొప్ప ధన్యత. అయితే బిలాము దేవుడు తనకిచ్చినటువంటి వరాలను, కృపాలను ఏం చేశాడంటే ధనము కొరకు అమ్మేయటానికి సిద్ధంగా ఉన్నాడు. బాలాకు అనేటువంటి రాజుతో ఒప్పందం చేసుకుని ఇజ్రాయేలుని శపించడానికి ముందుకొచ్చాడు. సంఖ్యాకాండం ఇరవై రెండు అధ్యాయం ఆరో వచనంలో దేవుని చిత్తాన్ని అతడు వ్యతిరేకించాడు కాబట్టి ప్రభు తన దూతను పంపాడు. గాడిద ఆ త్రోవ విడిచి వెళ్ళింది. బిలాము గాడిదను ముమ్మారు కొట్టాడు. గాడిద నోరు తెరిచి మాట్లాడి అతనిని హెచ్చరించింది. ప్రభు తన చిత్తాన్ని అతనికి బయలుపరచడానికి ఇదంతా కూడా చేయవలసి వచ్చింది. గాడిద ద్వారా మాట్లాడించవలసి వచ్చాడు.
చివరిలో ప్రభు చిత్తానికి వ్యతిరేకంగా ఇజ్రాయేల్ జనులను జారత్వం ద్వారా పడగొట్టడానికి రహస్య మార్గాలను బాలాకుకు నేర్పించి తిరుగుబాటు చేశాడు. ఆ ప్రవక్త జీవితం పరితాపంగా ముగిసింది. అతడు ఖడ్గంతో చంపబడ్డాడు. పరిశుద్ధ గ్రంథంలో చదువుతున్నాం సంఖ్యాకాండం ముప్పై ఒకటి ఎనిమిదిలో. దేవుని చిత్తాన్ని విడిచి పారిపోవుట, స్వయం చిత్తం చేయుట, దేవుని చిత్తంతో కల్తీ చేయుట, దేవుని చిత్తాన్ని అమ్మివేయుట, ఇవన్నీ కూడా పరితాపమైన అంతాన్ని తెచ్చిపెట్టాయని చెప్పి మనం చూసాం. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రియులరా, ప్రభుని సంపూర్ణ చిత్తం చేయటానికి నిన్ను నీవు సమర్పించుకో, సంపూర్ణంగా సమర్పించుకో. సంపూర్ణమునై ఉన్నటువంటి రోమ పన్నెండు రెండులో ఉంది కదా, సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. హల్లెలూయా. రూపాంతరము అంటే గొంగలి పురుగు సీతాకోక చిలుకగా మారటం. క్యాటర్ ఫిల్లర్ బటర్ ఫిల్లర్ అంటారు కదా. అంతవరకు పురుగులాగా పాకుతూ ఆ పు ఆకులు తింటూ పసర్లు తింటూ ముళ్ళ చేత జీవించినటువంటి జీవితం తన జీవితం మీద తనకి రూపాంతరం పొందాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు కొన్ని రోజులు మరుగైపోయి ముళ్ళను విడిచిపెట్టి ఆ పాకటాన్ని విడిచిపెట్టి ఎగరటం ప్రారంభిస్తుంది. ఆకులు పసర్లు తినేటువంటి జీవితాన్ని నుంచి తేనె తాగేటువంటి స్థితికి వస్తుంది. అది రూపాంతరం. అటువంటి రూపము అంతరం రూపాంతరం చెందినటువంటి ఆ యొక్క సీతాకోక చిలువలే మనం కూడా పాత స్వభావాన్ని విడిచిపెట్టేద్దాం, పాత అలవాట్లు విడిచిపెట్టేద్దాం, పాత పద్ధతిని విడిచిపెట్టేద్దాం. ప్రభు చిత్తానికి ఏది అనుకూలంగా ఉందో అది మాత్రమే చేస్తూ ముందుకు వెళ్ళిపోదాం మనమంతా కూడా. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మీకు అటువంటి మనసు నడిపింపు ఇచ్చి బలపరచునుగాక. ఆమేన్.